రైట్.
చెప్పండి.
సోషల్ వెల్ఫేర్ సొసైటీ నేను అధ్యక్షుడిని. మా పేరు మొహమ్మద్ చాంద్ పాషా.
ఓకే.
నేను తెలంగాణ సీఎం మా రేవంత్ రెడ్డి సార్ తోటి రిక్వెస్ట్ చేస్తున్నాను, నమస్తే పెడుతున్నాను, 100 సారి నమస్కారాలు పెడుతున్నాను. ఒకసారి గమనించండి మేము చెప్పే దాంట్లో. నేను ఒక సోషల్ మీడియా మిత్రుల గురించి మాట్లాడుతున్నాను, ఒక సోషల్ వర్కర్ల గురించి మాట్లాడుతున్నాను. వాస్తవం ఉంటే మీరు మాకు సపోర్ట్ చేయండి, ఇది వాస్తవం కాకపోతే మాకు సపోర్ట్ చేయొద్దు. అందరికీ తెలియజేస్తున్నాను, ఇది దయచేసి గమనించాలి. ఆల్ పొలిటికల్ పార్టీ లీడర్స్లు, అధికార వాళ్ళు కూడా గమనించాలని కోరుకుంటున్నాను. మా సోషల్ మీడియా మిత్రులకు కూడా చెప్తున్నాను, దీని మీద లైట్ తీసుకోకండి. ఇది వాస్తవానికి నేను తెలియజేస్తున్నాను. కొంతమంది సోషల్ మీడియా మిత్రులు నాయకులకు బానిసలు లేరు అన్నయ్య, అట్లా బానిసలు కావద్దు. మనం వాస్తవానికి తెలియజేయాలి. ఎందుకంటే మన సోషల్ మీడియా ప్రజల పక్షాన, నాయకులకు బానిసలు కారు. నేను చెప్పేది దాంట్లో గమనించండి. మీరు కరెక్ట్ ఉంటే సపోర్ట్ చేయండి, కరెక్ట్ లేకపోతే మీరు నాకు ఫోన్ చేసి కూడా చెప్పచ్చు, రాంగ్ అని కూడా చెప్పచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాను, నేను కాదంటాను నేను. దయచేసి నేను చెప్పే దాంట్లో గమనించాలని మా మీడియా మిత్రులకు నేను తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరికీ తెలియజేస్తున్నాను. నా ఫోన్ నంబర్ ఫస్ట్ తెలియజేస్తున్నాను నేను. రాంగ్ ఉంటే నాకు చెప్పండి మీరు, కరెక్ట్ ఉంటే ఇది మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నా ఫోన్ నంబరు 9948233436. ఇది నా ఫోన్ నంబర్ అండి. నా పేరు మహమ్మద్ చాంద్ పాషా. మా సోషల్ మీడియా మిత్రులకు చాలా కష్టపడుతున్నారు కదా సోషల్ మీడియా మిత్రులు, వాళ్ళకు జీతాలు లేవు, వాళ్ళకు భార్య పిల్లలు, తల్లి తల్లులు ఉన్నారు. వాళ్ళకి ఏం తినిపించాలని నేను అడుగుతున్నాను మా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ తోటి. వాళ్ళకు నెలకు కొన్ని సాలరీ కావాలి. వాళ్ళకు కొంతమందికి సొంతమిల్లు లేవు, వాళ్ళకు సొంతమిల్లు కావాలి. కొంతమంది మీడియా మిత్రులకు వంట చేసుకుందామంటే ఒక ఇంచి స్థలం లేదు. వాళ్ళకు 1 ఎకరమో 2 ఎకరాలు వాళ్ళకు భూమి కూడా ఇవ్వండి. ఎందుకంటే సోషల్ మీడియాకి చెప్తున్నాను నేను. ఒక సోషల్ మీడియా మిత్రులు రిపోర్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళు నానా అవస్థలు పడుతున్నారండి. వాళ్ళ ఛానల్కు ఏ ఫండ్ లేదు, వాళ్ళకు నెలకు కొన్ని మీరు సాయం చేయాలి అని తెలంగాణ సీఎంకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మా సోషల్ మీడియా దిక్కికే మీ పొలిటికల్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ పైకి వస్తున్నారు. మరి మా సోషల్ మీడియా మిత్రులకు ఎందుకు పట్టించుకుంటలేరు నేను అడుగుతున్నాను. దీనికి సమాధానం ఇవ్వాలని దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. మా సోషల్ మీడియా మిత్రులకు దయచేసి వాళ్ళకు మంత్లీ మంత్లీ సాలరీ ఇవ్వాలండి. అవునండి, సోషల్ మీడియా మిత్రులకు, ఓనర్లకు కూడా వాళ్ళకు ఇబ్బందితోటి వాళ్ళు ఛానల్ నడిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు తినే తిండి ఉంటుందండి, వాళ్ళకు పెట్రోల్ ఖర్చులు ఉంటాయండి, వాళ్ళకు కూడా చార్జీలు ఉంటాయండి. మరి వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకుంటలేరు? అంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే అండి, పొలిటికల్ పార్టీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, ప్రధానమంత్రికి కూడా చెప్తున్నానండి, వాళ్ళకు సోషల్ మీడియా మిత్రులకు దయచేసి వాళ్ళు న్యాయంగా నిజాయితీగా వాళ్ళు ఉంటున్నారండి. మరి వాళ్ళ భార్య పిల్లలు ఏం తినిపియ్యాలి, ఎలా వాళ్ళు జీవిస్తున్నారు? వాళ్ళు రోడ్డు మీద వెళ్తారండి, ప్రాణాలకు తెగించి వెళ్తున్నారు. వాళ్ళు ఇంటికి తిరిగి వస్తారో లేదో వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకంటే చాలామంది మీడియా మిత్రుల మీద పగబట్టారు. పొలిటికల్ పార్టీ కావచ్చు, అధికార వాళ్ళు కావచ్చు, ఏరియా లీడర్స్ కూడా కావచ్చు. అయినా కానీ మీకు సోషల్ మీడియా సపోర్ట్ ఉన్నదండి. మరి మా జర్నలిస్ట్ మిత్రులకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? మా రిపోర్టర్లకు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? మా ఒక్క మీడియా మిత్రుడు ప్రజల పక్షాన మాట్లాడితే మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు చేస్తున్నారు? చెప్పండి, దీనికి సమాధానం ఇవ్వండి. మీడియా మిత్రుడు మనిషి కాదా? మరి మీడియా మిత్రుల మీద ధరలు ఎందుకు చేపిస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సీఎం రేవంత్ రెడ్డి గారితోటి. ఎందుకంటే నేను ఒక సోషల్ వర్కర్ని, నేను ఒక ప్రజాసేవకుడిని. నా పేరు మహమ్మద్ చాంద్ పాషా, సోషల్ వెల్ఫేర్ సొసైటీని అధ్యక్షుడిని. నేను ప్రజల దిక్కుకి కూడా మాట్లాడుతున్నాను, సోషల్ మీడియా మిత్రుల దిక్కుకి కూడా మాట్లాడుతున్నాను. ఎందుకంటే మా అసొంటి సోషల్ వర్కర్లు ఒక విలేజ్ సర్పంచ్ పని చేస్తే మేమెందుకు వర్క్ చేస్తాం చెప్పండి మీరు? ఒక ఏరియా ఎమ్మెల్యే పనులు చేస్తే మేమెందుకు సోషల్ వర్కర్ చేస్తాం మేము? ఒక ఎంపీ పని చేస్తే మేమెందుకు వర్క్ చేస్తాం మేము? అంటే ఒక సర్పంచ్ పని చేయలేకపోతున్నాడు విలేజ్లలో, ఎమ్మెల్యే పని చేయలేకపోతున్నాడు, ఒక ఎంపీ పని చేయలేకపోతున్నారు. మరి మేం పని చేస్తున్నాం కదా సోషల్ వర్కర్ ఉండి, మరి మా మీద ఎందుకు అక్రమ కేసులు పెడుతున్నారు? ఏ కారణంతో చేస్తున్నారు? ఒకవేళ మీ అధికార వాళ్ళు పనులు చేస్తే, మీ పొలిటికల్ పార్టీ లీడర్స్ పని చేస్తే మేమెందుకు పనులు చేస్తామండి చెప్పండి? మేమెందుకు పని చేస్తాము? ఒక ఎలక్షన్ వస్తే ఎమ్మెల్యే గారు 5 సంవత్సరాలకు ఒక్కసారి విలేజ్కి వస్తాడండి, డిస్టిక్లోకి వస్తాడండి. ఎలక్షన్ అయిపోయినాక ఏ ఎమ్మెల్యే అడగడండి ప్రజలకు. మరి ఎందుకండి ఎమ్మెల్యే ఉండి దేని గురించి ఎమ్మెల్యే ఉన్నాడు? విలేజ్ సర్పంచ్ దేని గురించి ఉన్నాడు? ఒక కౌన్సిలర్ దేని గురించి ఉన్నాడు? ఒక ఎంపీ దేని గురించి ఉన్నారు? మరి ఎన్నికల ముందు మరి ఎన్నికలు అయిపోయినాక మరి విలేజ్లలో ఎందుకు వస్తలేరు? ఒక బస్సులలో ఎందుకు వస్తలేరు? అంటే ఎన్నికల ముందు ప్రజలకు అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి, వాళ్ళకు నమ్మించి మీరు మోసాలు చేసి ఓట్లు వేపేసుకుంటున్నారు. మేము ఆ పని చేస్తాం, ఈ పని చేస్తామని. మీరు ఏ పనులు చేస్తలేరండి. అంటే ప్రజలకు అడిగే హక్కు ఉంది కదా. ప్రజలు ఓట్లేసి మీకు ఎమ్మెల్యేగా చేశారు, ప్రజలు ఓట్లేసి మీకు ఎంపీగా చేశారు, ప్రజలు ఓట్లేసి మీకు సీఎం చేశారు. ప్రజలకు అడిగే హక్కు పూర్తిగా ఉందండి. అవునండి, మీకు మేము ప్రజలు కష్టపడి ఎమ్మెల్యేకు జీతాలు ఇస్తున్నారు, ఎంపీలకు జీతాలు ఇస్తున్నారు.